V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Government ద్వారా సహకరించింది ఏంటంటే మన పల్లెబడి అని బడితో మనం ఏం చేస్తున్నామంటే సార్కు రిటైర్మెంట్ చేసినందుకు మేము రోడ్ చేసి రోడ్ ద్వారా ధర్నా చేస్తున్నాము. మనకు కావాల్సింది ఏంటంటే పిల్లలు నైట్ అంతా కూడా అన్నం తినకుండా ఉపవాసం పడుకొని ఇప్పుడు పొద్దున్న లేవగానే ఎవరికి కూడా చెప్పకుండా పిల్లలే వచ్చి రోడ్డుకు నిలబడి సార్ అడ్డుకోవడం జరిగింది. గవర్నమెంట్ ఏం చేస్తున్నామంటే తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, గవర్నమెంట్ దయ ఉంటే పిల్లలకు చూసి వాడు నలుగురు సార్లకు కూడా ఇక్కడే ఉంచాలని, మంచి అభివృద్ధి చేయాలని పిల్లల ద్వారా మంచిగా నేర్పించడం జరిగింది. పిల్లలకి ఎంతో శాంతిగా స్కూల్ నేర్పడం జరిగింది. వాళ్ళకు దయ చేయండి, మీరు దయ ఉంటే గవర్నమెంట్కు ఎమ్మెల్యే సాబ్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎంపీ కూడా మేమే రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళిద్దరు కూడా దయచేయండి. మీరు ఒక్కసారి చూడండి, పిల్లల బాధ చూసి ముక్తాపూర్ విలేజ్కు అంత నలుగురు సార్లు కూడా ఉంచాలని మీకు రెండు చేతులు ఎత్తి మేము నమస్కారం చేస్తున్నాం సార్. మీరు ఏడ ఉన్నా కూడా ఈ న్యూస్ వినాలి, మీరు ఇని మీరు దయచేయండి. పిల్లల ఒక వ్యాధిని మీరే దీవించండి. ఆ పిల్లలకు బడి మంచి చెప్తున్నారని ముప్పై ఉన్న సంఖ్యకు డెబ్బై ఐదుకు చేర్పించాడు రమేష్ సార్ వల్ల. పిల్లలంతా ఎక్కడో పిల్లలు కూడా గ్రామంలోనే చదువుకుంటారు. మన గ్రామంలో మంచి అభివృద్ధి జరుగుతుందని ప్రతి ఒక్క వ్యక్తి కూడా తల్లిదండ్రులు కూడా ప్రైవేట్ పంపకుండా ఒక్కొక్కరు అరవై వేలు లక్షల దాకా ఖర్చు పెట్టకుండా ఇప్పుడు ఊర్లో వేసుకుంటున్నాం. ఇది అన్యాయం సార్. ఒకటి ఒక్కసారి మీరు దయచేయండి, మంచిగా మీరు చూడండి సార్. ఇది ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మీకు ఏదంటే మంచిగా తెలియజేయడం ఏదంటే పిల్లల ద్వారా మీరు ఒక్కసారి కనికరించండి. సార్కి ఎక్కడ కూడా రిటర్న్ చేయకుండా ముక్తాపురం విలేజ్కి పంపాలని మీకు రెండు చేతులు వచ్చి మేము అడుగుతున్నాం సార్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.